హాయ్ అండి, నమస్తే. ఎటువంటి హడావడి లేకుండా చాలా ఈజీగా ఇంట్లో ఉన్న వాటితోటే చేసుకునే రెసిపీ ఒకటి చూపిస్తాను. ఇది వన్ పాట్ రెసిపీ అండి. బ్యాచిలర్స్ కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఫస్ట్ టైం చేసినా కానీ చాలా బాగా కుదురుతుంది.
వీడియో ఎక్కడ కూడాను స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే అర్థమవుతుంది. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక్కడ హాఫ్ కేజీ మటన్ తీసుకున్నాను. శుభ్రంగా క్లీన్ చేసుకున్న మటన్లో టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ వేసుకోవాలి. తర్వాత ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. తర్వాత 2 టీ స్పూన్ల కారం వేసుకోవాలి. మీరు కొంచెం కారం ఎక్కువ తింటే ఒక 3 టీ స్పూన్లు వేసుకోండి. తర్వాత 1 టీ స్పూన్ జీలకర్ర పొడి, 1 టీ స్పూన్ ధనియాల పొడి వేసుకోవాలి. తర్వాత 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఫ్రెష్గా దంచింది వేసుకుంటే చాలా బాగుంటుంది టేస్ట్. తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్లు పెరుగు వేసుకోవాలి. తర్వాత ఒక ఫుల్ నిమ్మకాయ అందులోకి స్క్వీజ్ చేసేసుకోవాలి. తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్లు సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, ఇంకా ఒక 2 టేబుల్ స్పూన్లు పుదీనా కూడా వేసుకొని నిలువుగా కట్ చేసి పచ్చిమిర్చి ఒక 3 లేదా 4 వేసుకోండి. ఇవన్నీ వేసుకున్నాక ఈ మసాలాలన్నీ ముక్కలకి బాగా పట్టేలాగా మంచిగా కలుపుకోవాలి. ఇందులోనే 1 టీ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసిన క్లిప్పింగ్ మిస్ అయ్యింది. మీరైతే 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కూడా వేసుకొని
మసాలాలన్నీ పీసెస్కి బాగా పట్టేలాగా కలుపుకుంటూ ఒక హాఫ్ అన్ అవర్ మ్యారినేట్ చేసుకోవాలి. ఈ మ్యారినేట్ చేసుకునే ప్రాసెస్ ముందే బాస్మతి రైస్ని వాష్ చేసేసుకొని సోక్ చేసుకోవాలి. అట్లీస్ట్ 30 మినిట్స్ సోక్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి.
ఈ ప్రాసెస్ అంతా మనం కుక్కర్లో చేసుకుంటాం కాబట్టి చాలా ఈజీగా అయిపోతుంది. స్టవ్ మీద కుక్కర్ పెట్టుకొని అందులో 2 టీ స్పూన్ల నెయ్యి, ఇంకా 2 టీ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. వేడయ్యాక హోల్ బిర్యానీ మసాలా అందులో వేసేసుకోవాలి కుక్కర్లో. తర్వాత కొంచెం సేపు అటు ఇటు ఫ్రై చేసుకోవాలి. బిర్యానీ దినుసులు కొంచెం ఫ్రై అయ్యాక మనం మ్యారినేట్ చేసుకున్న మటన్ కూడా కుక్కర్లో వేసేసుకోవాలి. మటన్ కూడా కుక్కర్లో వేసుకున్నాక ఒకసారి మటన్ అంతా బాగా కలిసేలాగా అంతా బాగా కలుపుకోవాలి. ఇలాగా కలుపుకున్నాక కుక్కర్ విజిల్ పెట్టేసుకోవాలి. వాటర్ అయితే వేయవలసిన అవసరం లేదు. మటన్ నుండి రిలీజ్ అయ్యే వాటర్తో మటన్ బాగా కుక్ అయిపోద్ది. కావాలి అనిపిస్తే కొంచెం వాటర్ వేయండి. వాటర్ వేసి బాగా కలుపుకోండి. ఒక హాఫ్ కప్పు వాటర్ వేసుకుంటే సరిపోతుంది. కలుపుకొని కుక్కర్ విజిల్ పెట్టేసుకొని ఒక 5 లేదా 6 విజిల్స్ వచ్చేంత వరకు మటన్ని ఉడికించుకోవాలి. తర్వాత స్టవ్ పైన గిన్నె పెట్టుకొని వాటర్ని బాయిల్ చేసుకోవాలి. నేను మటన్ హాఫ్ కేజీ తీసుకున్నాను కాబట్టి రైస్ కూడా హాఫ్ కేజీయే తీసుకున్నాను. ఇప్పుడు చూపిస్తున్నాను కదా, ఆ లోట కరెక్ట్గా హాఫ్ కేజీ. హాఫ్ కేజీతో తీసుకున్నాను కాబట్టి దానికి 1.5 గ్లాస్ వాటర్ వేసుకున్నాను. అదే మీరు బాస్మతి రైస్ కాకుండా నార్మల్ రెగ్యులర్ రైస్ తీసుకుంటే ఒక గ్లాస్కి 2 గ్లాసులు వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు మటన్ అయితే బాగా ఉడికిపోయింది కదా, ఒకసారి మూత తీసుకొని మొత్తం కలుపుకున్నాక ముందుగానే సోక్ చేసి పెట్టుకున్న రైస్ని వాటర్ అంతా డ్రైన్ చేసేసి రైస్ని మాత్రమే వేసుకొని ఒకసారి అంతా మసాలాలు పట్టేలాగా రైస్కి కలుపుకోవాలి. ఇప్పుడు అంతా బాగా కలుపుకున్నాక ముందుగానే మరిగించుకున్న వాటర్ ఉంది కదా, దాన్ని ఈ రైస్లోకి వేసేసుకోవాలి. వాటర్ అంతా వేసేసుకున్నాక ఒకసారి రైస్ అంతా కలుపుకోవాలి. రైస్ వేసాక ఎక్కువసేపు కలిపితే రైస్ విరిగిపోతుంది. ఈ టైంలో సాల్ట్ అడ్జస్ట్ చేసుకోవచ్చు ఒకవేళ సరిపోకపోతే. తర్వాత అందులో 1 టీ స్పూన్ గరం మసాలా వేసుకొని ఆ తర్వాత పైనుండి కొత్తిమీర కూడా వేసుకొని ఒకసారి అంతా మిక్స్ చేసుకోవాలి. అంతా కలిపేసుకున్నాం కదా, ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసుకోవాలి. కుక్కర్ మూత పెట్టాక రెండే రెండు విజిల్స్ వస్తే సరిపోతుంది. 2 విజిల్స్ వచ్చేసాక ప్రెషర్ అంతా సెటిల్ అయ్యాక కుక్కర్ మూత ఓపెన్ చేసుకొని ఒక్కసారి రైస్ అంతా అడుగు నుండి కలుపుకోండి. కుక్కర్ మూత ఓపెన్ చేయగానే కొంచెం ముద్దలా అనిపిస్తుంది కానీ ముద్ద అవ్వదండి. ఒక 10 మినిట్స్లో రైస్ అంతా సెట్ అయ్యి కొంచెం దగ్గరకు అయ్యి విడిగా పొడి పొడిగా వస్తుంది. అంతే అండి, ప్రాసెస్ అయితే చాలా సింపుల్గా ఉంది కదా. ఒకసారి మీ ఇంట్లో ట్రై చేయండి. ట్రై చేశాక ఎలా వచ్చిందో కామెంట్స్లో చెప్పడం మర్చిపోకండి. ఇంకా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. వీడియో నచ్చిందా? నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మటన్ ఇష్టమైన మీ ఫ్రెండ్స్కి వీడియో షేర్ చేయండి. ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి. మన ఛానల్లో ఇలాంటి సింపుల్ వీడియోస్ చాలానే ఉన్నాయి. వెళ్ళి ఒకసారి ఛానల్ని విజిట్ చేసేయండి. Thank you so much for watching. Next వీడియోలో మళ్ళీ ఇంకొక సరికొత్త రెసిపీతో వస్తాను. బాయ్.